బీఆర్ఎస్ పార్టీ సో వాళ్ళ హయాంలో కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి చాలా గొప్పలు చెప్పుకుంది, దాని అంతే విధంగా గొప్పగా ప్రచారం కూడా చేసుకుంది. అయితే వాళ్ళ సర్కార్ దిగిపోయిన తర్వాత కొత్త సర్కార్ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ విషయంలో అనేక ఆరోపణలు చేస్తూ వచ్చింది. దానికి ఒక ఎంక్వైరీ కమిషన్ వేసింది. జస్టిస్ ఘోష్ కమిషన్ అయితే ఆ విచారణలో అనేక విషయాలు అయితే రాబట్టి నివేదికనైతే ప్రభుత్వానికి అప్పచెప్పింది. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఈ ప్రాసెస్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు చాలా ఆరోపణలు చేస్తూ వచ్చారు అండ్ జబ్బలు జరుచుకున్నారు. ఈ నివేదికలతోటి మమ్మల్ని ఏం చేయలేరు, కాళేశ్వరం విషయంలో మేము నిక్కచ్చిగా ఉన్నాము, మీరు ఎక్కడికంటే అక్కడికి విచారణకు వస్తాము, మేము విచారణ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము, ప్రజల ముందు నిజాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మస్తు నరికినప్పటికి కూడా ప్రతిసారి దానికి ముందు హరీష్ రావు తోటి ఆ బీఆర్ఎస్ భవన్లో ఓ ప్రజెంటేషన్ చేయించుడు, దాని జనాల ముందట ఇగో ఇది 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 అసెంబ్లీలో పోయి చర్చ పెట్టడానికేమో వెనక ముందు ఆడతారు. అసెంబ్లీకి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ ఏమో అసెంబ్లీకి పోడు, మీకు మేము చాలు మేము చాలు అన్న కొన్ని రోజులు అంటారు, లేదు ఇదిగో పులి అదిగో పులి కేసీఆర్ అడుగు పెడుతుంది మీ భాషింగాలు అయిపోతాయి అని చెప్పేసి ఏమో మళ్ళీ ఒకసారి డైలాగులు వేస్తూ వస్తారు. సో ఇట్లా రకరకాలుగా వాళ్ళ వర్షాలు వినిపించారు. మొత్తంగా ఇప్పుడు వెనకడుగు వేసింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. కాళేశ్వరంపై రివర్స్ గేర్, నివేదిక బయటకు రావద్దని కోర్టులో ఆర్జీలు. అటు కేటీఆర్ కూడా ఈ కార్ రేస్ విషయంలో ఇంకా కొన్ని కేసుల విషయంలో అవినీతి ఆరోపణల విషయంలో నేను బాజాప్తా చేసినాం, బరాబర్ చేసినాం, ఎలాంటి తప్పు జరగలేదు అనుకుంటేనే స్టే విధించమనకూడదు, జరసేపు 4 రోజులు ఆపుర్రి, మమ్మల్ని జైలు పోకుండా ఆపుర్రి, ఇట్లా స్టేలు కూడా. సరే, రాజ్యాంగంలో చట్టబద్ధంగా అందరికి కూడా హక్కులు ఉన్నాయి, స్టే కోరడంలో తప్పులేదు. కానీ ముందుగా ఎందుకు నరకుడు? మేము ఎదుర్కొంటాం, మేము తోపులం తురుములం, మేము మునగాళ్ళం అని చెప్పేసి ముందుగా నరకుడు, వెనక సెక్కి వెనక అడుగు వేసుడు బీఆర్ఎస్ పార్టీకి పరిపాటి అయిపోయింది. జస్టిస్ ఘోష్ కమిషన్పై గులాబీ నేతల్లో గుబులు మొదలైంది. ఈ విషయంలో కాళేశ్వరంపై రివర్స్ గేరేసింది, నివేదికలు బయటకు రావద్దని కోర్టులో ఆర్జీలు పెట్టింది. ఈ నివేదికను కొట్టేయాలి, ఇది తప్పుడు రిపోర్టు, ప్రభుత్వానికి అనుకూలంగా ఉందని చెప్పేసి అయితే కోర్టుకు పోయారు. ప్రాజెక్టు విషయంలో ఏ విచారణకైనా సిద్ధమని గతంలో ప్రకటనలు, ఇప్పుడు కమిషన్ రిపోర్ట్ రద్దుకు న్యాయ పోరాటం. అసలు కమిషన్ రిపోర్ట్ని ఎందుకు రద్దు చేయమంటున్నావు? జనాల ముందు అసెంబ్లీలో మొత్తం కాపీస్ పంచి పెడతాం, ప్రజలకు కూడా ఇస్తామన్నారు కదా, జరసేపు 4 రోజులు ఎందుకు ఆగుతలేదు మీకు పానం? మీరు ప్రెస్ మీట్లు పెట్టి గదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ పోయినావు కదా కేటీఆర్, ఆడికి పోయి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టు, మేము ఈ విచారణ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజాక్షేత్రంలో అసెంబ్లీలో, అసెంబ్లీ అంటే ప్రజాక్షేత్రం అన్నట్టు ఒక రకంగా ప్రజలు ఎన్నుకుంటున్న అడిగి పంపించారు కాబట్టి అసెంబ్లీ అనేది ఒక పవిత్రమైనది. అక్కడ ఆ శాసనసభ వ్యవహారాలని, శాసనసభకు సంబంధించిన విషయాలు మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా, ప్రజానికమంతా ఆసక్తిగా ఎదురు చూస్తుంది దాంట్లో ఏం జరుగుతుంది అనేది. చలో పోండి, అక్కడ చర్చ పెడతామన్నారు కదా, కాపీస్ మీకు కూడా ఇస్తారు కదా 2 రోజుల ముందే, బాగా ప్రిపేర్ అయిపోరి, రేవంత్ రెడ్డిని చీల్చి చెండాడుర్రి, కాంగ్రెస్ పార్టీ తప్పుడు రిపోర్ట్ ఇచ్చారని చెప్పుర్రి, మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏందో చూపెట్టుర్రి.
మీ కేబినెట్ మినిట్స్లో దాంట్లో ఎంట్రీ చేసిరా లేదా చూపెట్టుర్రి, జిరాక్స్ కాపీలు తీసుకొని పోరు కదా. కేబినెట్ కాళేశ్వరం సంబంధించి కేబినెట్ భేటీ జరిగింది, కేబినెట్ ఆమోదం జరిగింది, అది కొత్త కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి అనే అంశాన్ని ప్రజల ముందర పెట్టుర్రి. అసెంబ్లీలో ఏరి పవర్ పాయింట్ ప్రజెంటేషన్. కొట్లాడడానికి ఒక వేదిక ఉంది కదా, ఆ వేదికల మీద ఓట్లాడుర్రి. ఆడ శాత కాదు, బయట మీ పార్టీ ఆఫీసులో మీటింగ్లు పెట్టుకోవాలి, నరకాలి, బయటకు వచ్చి తొడలు జబ్బలు జరుచుకోవాలి, మళ్ళా కోర్టు దగ్గర పోయి బతిలాడుకోవాలి, ఇది స్టే విధించుర్రి, ఇది రద్దు చేయర్రి. ఇగో ప్రభుత్వానికి అనుకూలంగా ఉందంటూ ఆరోపణట, విచారణ భయమా అని చెప్పేసి కూడా ఇక్కడ కనబడుతుంది. కమిషన్ ఇచ్చిన రిపోర్టును అసెంబ్లీలో టేబుల్ చేసి పూర్తి స్థాయిలో స్పందించిన తర్వాత అన్ని పార్టీల అభిప్రాయంతో ముందుకు వెళ్తామని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇది మంచిది. ఇప్పుడు ఏకపక్షంగా వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకోకుండా ప్రభుత్వం మేము అసెంబ్లీలో టేబుల్ చేస్తాం, అన్ని పార్టీల నిర్ణయం తీసుకుంటాం, మరి ఇది ప్రజాధనం, ఇది ప్రజల ప్రయోజనాల కోసమే కట్టిన ప్రాజెక్టులు, కానీ దాంట్లో జరిగిన తప్పులు గివ్వి, అప్పులు గివ్వి అని చెప్పేసి అసెంబ్లీ వేదికగా నిర్ణయం చేద్దామని ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా పోలీసు విచారణ చేపట్టేందుకు సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేయాలా లేక సిఐడికి అప్పగించాలనే అంశంపై సభ అభిప్రాయం మేరకు నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నది. కానీ రిపోర్టు బయటకు వస్తే అసలు గుట్టు వీడుతుందనే భయంతో గులాబీ లీడర్లు న్యాయ పోరాటం పేరుతో అడ్డుపడుతున్నారని ప్రచారం జరుగుతోంది. ప్రాజెక్టు నిర్మాణంలో ఎలాంటి తప్పు జరగలేదని బలంగా చెబుతున్న నాయకులు విచారణ సంస్థల ముందు హాజరై తమ వాదనలు వినిపించేందుకు ఎందుకు జంకుతున్నారు? సో సింపుల్, కింద కామెంట్లు పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే ఆలోచించారు. అంతా బరాబరే ఉంది. కమిషన్ ముందర హాజరై వాళ్ళ వాదనలు ఎందుకు వినిపించడానికి వెనుకడుగు వేస్తున్నారు? సింపుల్. తమ తప్పులు బయటకు రాకుండా ఉండేందుకు కమిషన్ రిపోర్టు రద్దు చేయాలని కోర్టుకు వెళ్ళారా అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. సో ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీ కాళేశ్వరం విషయంలో కాస్త వెనుకడుగు వేస్తోంది. ముందుకు అది మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నప్పటికీ కూడా లోపల జంకుతున్నారు విచారణ ఎదుర్కోవడానికి. క్లియర్గా రిపోర్టుకు సంబంధించిన విషయాల్ని ప్రభుత్వం ముందర పెడతామని అనుకుంటున్నారు. సో ఇది సో క్లియర్ జనరల్ అర్థం కాని వాళ్ళకి చెప్తా, కేంద్రం కేబినెట్ మన గ్రామ పంచాయతీలలో ఎట్లయితే పాలకవర్గం కూసుండి ఊరుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటుందో దాంట్లో ఎజెండా ఏందని రాస్తారు, మినిట్స్ బుక్లో ఎంట్రీ చేస్తారు. ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నాం, దానికి ఇది ఖర్చు పెడదాం అనుకుంటున్నాం, ఇంత డబ్బులు తీస్తున్నామని అందరు సంతకాలతో ఎట్లయితే ఒక రికార్డు మెయింటైన్ చేస్తారో కేబినెట్ భేటీకి సంబంధించిన అంశాలను కూడా అట్లే మెయింటైన్ చేస్తారు. సో అట్లా వీళ్ళు కేబినెట్ భేటీ ఏదైతే ఈటల రాజేందర్ చెప్తున్నట్టుగా కేబినెట్ జరిగింది, కేబినెట్ ఆమోదం పొందిందని చెప్తున్నాడో ఆ కేబినెట్ జరగలేదు, దానికి సంబంధించిన మినిట్స్ ఆ కాపీస్ దొరుకుతలేవు, అవి మిస్ చేసిర్రు, లేదా అవి ఎంట్రీ కాలేదు, ఆ రికార్డ్స్ లేవు అని చెప్పేసి కొత్త సర్కారు చెప్తుంది. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఎవరమన్నా గతంలో పనిచేసిన అధికారి అక్కడ ఉన్నాయి అని చెప్తాడు, ఇప్పుడు ఆయన లేవంటుండు. ఏం చేస్తారు ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు? ఏం చేయాలి? ఆర్టీఐ కింద వేస్తారా లేకపోతే ఇంకెట్లా సమాచారం తీసుకోరో తీసుకొచ్చి ఇగో పలానా డేట్ రోజు పలానా అంశం మీద చర్చించినామని చెప్పేసి రిపోర్ట్ ముందర పెట్టాలి.
తుమ్మల నాగేశ్వరరావు అంటాడు అది పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల ఆ పురోగతికి సంబంధించి అవి రిపేర్ చేయడానికి, ఆ మరమ్మతులు చేయడానికి మాత్రమే చేసినటువంటి కమిటీ అది, 3 మెన్ కమిటీ. హరీష్ రావు ఉన్నాడు, నేనున్నా, ఈటల రాజేందర్ ఉన్నాడు అనేమో తుమ్మల నాగేశ్వరరావు అంటాడు. లేదు లేదు వాళ్ళ దగ్గర నిర్ణయం అయిపోయినాక సంతకం పెట్టినాం, అది డబ్బులు క్లియర్ చేయడం వరకు మాత్రమే, ఫైనాన్షియల్ క్లియరింగ్ మాత్రమే నేను చేసిన, దానికోసం సపరేట్ ఒక సపరేట్ దుకాణం తెరిచింది బీఆర్ఎస్ పార్టీ, దానికి నాకు సంబంధం లేదనేమో ఈటల రాజేందర్ అంటాడు, అన్ని పెట్టినానేమో ఈ హరీష్ రావు అంటాడు. మరి ఎవరు దొంగ ఎవరు దొర? ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం. ఇలా పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీరు నిజంగా ఏమంటాడు కదా, మన బట్టలు ఇప్పుతాం, బట్టలు ఇప్పి చూస్తాం అని చెప్పేసి ఓకే కేటీఆర్ అంటుండు, మీసాలు తిప్పుతాం అంటే మీసాలు లేవు కానీ సో మొత్తంగా ఇది ఏదైతే నరుకుతున్నారో, ఏదైతే డైలాగులు వేస్తున్నారో అసెంబ్లీకి పోండి, వీలైతే పెదబాబును కూడా పట్టుకరారి. మరీ చిల్లరగా ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు వాళ్ళు జగనాల్లో ఏడిపించినట్టుగా వీళ్ళేం ఏడిపియ్యరు, తీసుకపోరి, మాట్లాడించురి, సమాధానం చెప్పించురి, లేదా మీరన్నా సమాధానం చెప్పురి. అసెంబ్లీ వేదికగా మా ప్రజలందరం కూడా వింటాం, మా తెలంగాణ రాష్ట్రం సంబంధించిన డబ్బులు ఏమైనాయి, మా సంపద ఏమైంది, ప్రాపర్గా యూటిలైజ్ చేసిరా లేదా, మా కళ్ళు తెరిపి జరా. మేము ఆరోపణలు చేస్తున్నాం కదా, నిజాలు ముందర పెట్టుర్రి, కాళేశ్వరంలో ఏం జరిగిందో తెలుసుకుంటాం.